Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ పదకొండవ తేదీ ఒకటో నెల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ పునరుద్ధాన దినంలో మనం చేరి ఉన్నాం. ఈ రెండవ పునరుద్ధాన దినం ఈ యొక్క నూతన సంవత్సరంలో రెండవ పునరుద్ధాన దినంలో మనం చేరి ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, మనకి ఈ పునరుద్ధాన దినము ఎంతో ఆశీర్వాదకరం. అనగా ప్రతి ఆదివారం కూడా మనకు ఆశీర్వాదకర దిన ఆశీర్వాదకరమైన దినమే. ఎందుకు? ఎందుకనగా మనము దేవుని సన్నిధికి వెళ్ళి ఆ దేవదేవుని ఆరాధి ఆరాధించదము కదా, ఆ దేవదేవుని పూజించదము కదా, ఆ దేవదేవుని కృపను పొందడానికి దేవుని ఆలయంలో ప్రవేశిస్తాం కదా, ఆ ప్రభు ముఖదర్శనం చేయడానికి వేగిరపడి ప్రభు సన్నిధికి వెళ్తాం కదా. దేవుని ఆలయంలో ఉన్న శాంతి, సమాధానము, ఐశ్వర్యాన్ని మనం పొందుకుంటాం కదా. దేవుని ఆలయంలో నిరంతరము నిత్యము సంతోషం ఉంటుంది కదా. ఆ సంతోషాన్ని మనం అనుభవించడానికి ప్రభు సన్నిధికి వెళ్తాం కదా. ఈ విధంగా దేవుని సన్నిధిలో ఉండే ఆశీర్వాదాలన్నీ పొందడానికి దేవుని సన్నిధికి వెళ్ళాలి. నిజమే ప్రియులారా, దేవుని గ్రంథంలో కూడా రాయబడి ఉంది, ఒక్క దినము ప్రభు సన్నిధిలో గడిపితే వెయ్యి దినాల ఆశీర్వాదాలు వస్తాయి. అంటే ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన దినం ఇది అనేది ప్రత్యేకంగా దేవుడు చెప్తాడు. రెండవది, అది దేవుని సన్నిధి. దేవుని సన్నిధి ఎంత ఆశీర్వాదకరమో, వెయ్యి దినాల ఆశీర్వాదం ఒక్క దినం గడిపి అంటే ఒక్క గంట గడిపితే వెయ్యి గంటలు. ఇన్ని రెట్ల ఆశీర్వాదాలు లోకంలో ఎక్కడ దొరకవు అనుకుంటా. హండ్రెడ్ టైమ్స్ ఉంటాయి, ఇక్కడ థౌజండ్ టైమ్స్. హండ్రెడ్ టైమ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా ఉండదు కదా. టెన్కి టెన్, పదికి పది ఎక్కడా ఉండదు కదా. డబల్ ధమాకా అంటారు. అలాంటి ధమాకాలన్నీ లోకంలో మోసకరాలే. కానీ నా ప్రభువు మానవుడు కాదు మోసం చేయడానికి, మానవుడు కాదు మాట తప్పడానికి. ఆయన సర్వోన్నతుడైన దేవుడు, ఆయన సర్వాధికారి, ఆయన సర్వ సృష్టికర్త, ఆయన మహోన్నతుడైన దేవుడు.
ఇలాంటి గొప్ప దేవుని ఆరాధించబరండి ప్రియులారా. ఆరాధన చేతుము అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతము. ఆరాధన చేతుము అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతము. ఎస్, అన్ని వేళలా మనం ఆరాధన చేయాలి. ఈ దినం ప్రియులారా వేగిరమే మీరు ఎక్కడైతే మీ తల్లి సంఘం ఉందో, ఎక్కడైతే మీరు ఆ దేవదేవుని ఆరా కృపను పొందారో, ఆయన రక్షణ పొందారో, ఏ దైవజనుడైతే మీకు బా మొట్టమొదటిగా బాప్తిసం ఇచ్చారు, ఆ తల్లి సంఘానికే వెళ్ళండి. వెళ్ళి ఆ దేవదేవుని ప్రార్థన చేయండి, ఆరాధించండి, పరలోక ఆశీర్వాదాలు పొందండి. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించనుగాక. మహోన్నతుడా స్తోత్రం. ప్రభువా, నీ కృపలో ఒక్కో బిడ్డను ఆశీర్వదించి దీవించమని మేమందరము ఈ దినము మీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచి పరలోకాశీర్వాదాలు పొందే కృప దయచేయమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.